Welcome to SP news. Gokavaram ప్రజల సహకారంతో రంపచోడవరం, జగ్గంపేట, రాజానగరం మూడు నియోజకవర్గ పరిధిలో రంపచోడవరం, గోకవరం, కోరుకొండ, శ్రీరంగపట్నం గ్రామాలతో పాటు ఇతర గ్రామాల్లో చత్రపతి శివాజీ, స్వామి వివేకానంద విగ్రహాల ఏర్పాటుకు కృషి చేస్తానని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు వెల్లడించారు. తెలుగు ప్రజల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శనివారం ఘనంగా జరిగాయి. స్థానిక దేవీ చౌక్ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి కంబాల శ్రీనివాసరావు, బీజేపీ జనసేన పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగు ప్రజలకు మంచి గుర్తింపు తీసుకువచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు అన్నారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో బీజేపీ జనసేన నాయకులు, గోకవరం మాజీ అధ్యక్షులు సత్య వెంకటరెడ్డి, దాసరి ధర్మరాజు, ఉంగరాల ఆదివిష్ణు, B Venkannababu, S Ramareddy, M Nageswararao, K Venkateswararao, G Nani, Nookaraju, Murthy, Harsha, Chandu, Murali, Raju, Babji తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ చేయలేదు, నేను వీడియోలు తీస్తానండి. నేను చేస్తానండి.
సార్, మీరు పట్టుకోండి. అటే శ్రీనివాస్ గారు.
Sir, sir, sir.
Sir, sir.
Sir, అందరు చూడండి సార్ ఇలాగా.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి 33 కిలోమీటర్లు ఉన్న గోకవరం ఇది. ఈరోజు చాలా మనం అందరం కూడా ఒక మహానుభావుని తలుచుకోవాల్సిన రోజు. ఆ మహానుభావుడే నందమూరి తారక రామారావు గారు. ఆయన్ని యుగ పురుషుడిగా చెప్తా ఉంటాం. ఆ మహానుభావుడు భారతదేశానికి చాలా చాలా ముఖ్యమైన నాయకుడు. చాలా కారణాల వల్ల ఆయన భారత ప్రధాని కాకపోవచ్చు, కానీ ఆయనకి భారత ప్రధానిగా సమర్థవంతంగా భారతదేశాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళగల, మోడీ గారి తర్వాత ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్ళగలిగే సమర్థత ఉన్న నాయకుడు. అయితే ఆలస్యంగా రాజకీయాల్లోకి రావడం వల్ల, అలాగే వచ్చిన తర్వాత అనారోగ్య కారణాల వల్ల తొందరగా ఆయన మనం ఈ లోకం విడిచి వెళ్ళిపోయారైనా. అటువంటి రోజు ఈ రోజు, ఆయన లోకం విడిచి వెళ్ళిపోయిన రోజు ఇది. దీన్ని మనం అందరం కూడా తలుచుకుంటూ, ఆయన్ని స్మృతికి తెచ్చుకుంటూ, ఆయన ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు హైదరాబాద్లో విచ్చలవిడిగా విదేశీ విధ్వంస శక్తులు దారుణమైన విషయాలతోటి మతాల మధ్య చిచ్చులు పెట్టి ఎన్నో దారుణాలు చేస్తున్న రోజుల్లో ఆయన ప్రభంజనంగా ఆయన ఆ రాజకీయాల్లోకి వచ్చి 9 రోజుల్లోనే ఒక గొప్ప విషయాన్ని, అంటే తెలుగుదేశం పార్టీ అనే పార్టీని చాలా పెద్ద స్థాయిలో ప్రపంచ దేశాలకు పరిచయం చేసే స్థాయిలో ఆయన గురించి అప్పట్లో పేపర్లో రాయడం కానీ న్యూస్లో రాయడం కానీ ఆ ప్రభంజనాన్ని చూసిన వాళ్ళు నేను ఒకరిని. ప్రభంజనాన్ని సృష్టించి ఆంధ్రప్రదేశ్ యొక్క పగ్గాలు చేతబట్టి అప్పుడు దాకున్న విధ్వంస శక్తుల యొక్క మారణకాండకు అడ్డుకట్ట వేసి ఒకప్పుడు పోలీసులు చాలా మంది కంటే అక్కడ ఉండే మత విధ్వంస శక్తులు భయపడే వాళ్ళకి ఉక్కు పాదాలతో అణిచిపెట్టి హైదరాబాద్లో శాంతిని నిలబెట్టిన వ్యక్తిలో ప్రముఖుడు. ఆయన ప్రవేశపెట్టిన గొప్ప కార్యక్రమాల్లో 2 రూపాయల కిలో బియ్యం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద పేరు వచ్చింది ఆ రోజు. అంటే టార్చ్ బేరర్ అంటారా అలాంటి వాళ్ళని. ప్రపంచానికే చాలా విషయాలను పరిచయం చేసిన గొప్ప వ్యక్తులను టార్చ్ బేరర్స్ అంటారు. అలాంటి మహానుభావుడైన ఆంధ్రప్రదేశ్ యొక్క కీర్తిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన వ్యక్తిగా నందమూరి తారక రామారావు గారు నిలిచిపోయారు. ఆయనకి చెప్పడానికి మనకున్న సమయం చాలదు, ఇంకా చాలా విషయాలు చెప్పుకోవాలి. మన మిత్రులు కూడా మాట్లాడతారు కాబట్టి చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ఆయన గురించి చెప్పుకోవడం మొదలు పెడితే మన పత్రికా విలేకరులకి సమయం చాలదు. ముఖ్యంగా పత్రికా విలేకరులకి, పత్రికా యాజమాన్యానికి, అలాగే జర్నలిస్టులకి, మీకు అందరికీ, కెమెరామెన్లందరికీ కూడా నేను మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని, చాలా ప్రముఖమైన విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఏంటంటే కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ నాయకుడిగా చాలా ముఖ్యమైన విషయాన్ని ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మరొకసారి ఇక్కడ కూడా ప్రకటిస్తున్నాను. నేను ఇక మీదట ప్రతి గ్రామంలోనూ 4 నియోజకవర్గాలు, ఎక్కడంటే మన 3 నియోజకవర్గాలు, జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఛత్రపతి శివాజీ విగ్రహాలు, అలాగే వివేకానంద విగ్రహాలు కూడా ప్రతి గ్రామంలో పెట్టే ఏర్పాట్ల కోసం అని చెప్పి చాలా బలంగా సమాయత్తం చేయడానికి నిర్ణయించుకున్నాం. దీనికి కావాల్సిన ఫండ్స్ ఏమన్నా ఉంటే ఆ ఫండ్స్ను కూడా నా వరకు నేను సమీకరించుకోవడం, నా వరకు నేను పెట్టడం కూడా చేస్తూ ఈ ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని కాపాడిన మహానుభావాలు పెట్టించడానికి నేను సమాయత్తమవుతున్నాను. దీనికి చాలా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చుకు నేను ఏమీ వెనకాడకుండా కూడా నేను ఒక్కడనే పెట్టగలను, కానీ ప్రజల్లో కూడా చైతన్యవంతమైన భావం రావాలి. మేము కూడా దీంట్లో పాత్ర వహిస్తామని చెప్పానంటే గ్రామ కమిటీల ద్వారా కానీ, లేదంటే మేము ఆలోచించిన మా కమిటీ మెంబర్తో ఆలోచించుకుని.